오. 두 개, 세 개, 네 개.
한국말 잘해.
అందరికీ నమస్తే. చాలా రోజులైంది నేను మా పొలం దగ్గరికి వెళ్ళక. ఎందుకు అంటే చలి ఎక్కువగా ఉంది, అంతేకాకుండా నాకు కుదరడం లేదు వెళ్ళడానికి. తెల్లవారుజామున మా బాబుని స్కూల్లో వదిలి నేను మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళి వచ్చేసరికి సరిపోతుంది అనమాట. మధ్యాహ్నం పూట టైం కూడా లేదు, కొద్దిగా వర్క్ ఉండడం వల్ల. రెగ్యులర్గా ఒక రెండు మూడు రోజులకు వెళ్తూ ఉండేవాడిని చలి ఉన్నా కూడాను. కానీ ఈ మధ్య అసలు కుదరలేదు. వెళ్తున్నా, ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. మీరు చాలాసార్లు చూసింటారు అనమాట చలికాలము ఈ కొరియా దేశము ఏ విధంగా ఉంటుందో. బయట ఒక మొక్క కూడా బతకవు, మొత్తం అన్నీ ఇలా ఎండిపోయింటాయి. ఇవంతా కూడా పెళ్ళిళ్ళ చెట్లు అనమాట, కోసి పడేసినారు కింద. చూడండి, ఎక్కడ కూడా ఒక మొక్క కూడా లేవు. ఏదన్నా పాలీ హౌస్లు ఇలాంటివి ఉంటేనే లోపల ఏదన్నా పండించడానికి అవుతుంది. వెనకాల పెద్ద పెద్ద చెట్లు కూడా చూడండి, ఒక ఆకు కూడా లేవు, క్లియర్ కనబడుతుంది ఈ పక్క నుంచి ఆ పక్కకి. మొన్న ఒకసారి స్నో పడిందని చెప్పి చూపించాను కదా మార్కెట్కి వెళ్తా అంటే, అది పడింది, మళ్ళీ మరుసటి రోజు కరిగిపోయింది టెంపరేచర్ పాజిటివ్లోకి వచ్చేసరికి. ఇలా అక్కడక్కడైతే కొద్దిగా మిగిలే ఉంది ఇంకా కరగకుండా. ఈ వారం అంతా కూడాను టెంపరేచర్ బాగా డ్రాప్ అవుతుంది. పగలపూట కూడా మైనస్ ఎనిమిది మైనస్ తొమ్మిది అలా చూపిస్తుంది. ఇలా పొలం దగ్గరికి వెళ్తా ఉంటే ఇక్కడ ఒక ఫ్లెక్సీ కట్టారు కదా రోడ్డుకి. ఈ కుక్క తప్పిందట పాపము, పెడ్డాగు. ఇది కానీ ఎవరికైనా దొరికితే ఇక్కడ టూ హండ్రెడ్ మాన్ ఓన్ అని రాశారు. అంటే మన డబ్బుల్లో అయితే లక్ష ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇక్కడ పెట్టారనమాట. ఇంతకుముందు ముప్పై వేల రూపాయలు పెట్టినారు, అది ఇంకా దొరకలేదనమాట. వాళ్ళు ఇంకా డబ్బులు ఎక్కువ పెట్టారనమాట. ఎట్టైనా కానీ వాళ్ళ పెడ్డాగ్ని వాళ్ళు తిరిగి తెచ్చుకోవాలని. ఇలాంటి పోస్టర్లు అయితే ఎక్కడ చూసినా ఉన్నాయి. ఇక్కడ ట్రక్స్ వెళ్తున్నాయి కదా, పక్కనే ఒక రీసైక్లింగ్ ప్లాంట్ ఉందన్నమాట. ఊర్లో ఉండే చెత్త అంతా తీసుకుపోయి అక్కడ రీసైక్లింగ్ చేస్తారు. చాలా బాగుంటుంది ఇక్కడ రీసైక్లింగ్ సిస్టమ్ కొరియాలో. చూడండి, అక్కడ ఒక పెద్ద ఫ్లెక్సీ కూడా కట్టేశారు. ఆ పెద్ద ఎవరికైనా కనబడితే ఆ నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పి కూడా వాళ్ళు అక్కడ మెన్షన్ చేశారు. ఈ చిన్న బస్సు రోడ్డుకు కూడాను సిగ్నల్ ఉంది. మనము సిగ్నల్ కోసం వెయిట్ చేసి మళ్ళీ రోడ్డు దాటుకోవాలా.
ఎండ ఇంత బాగుంది కదా, బ్రైట్గా. టెంపరేచరు మైనస్ ఒక డిగ్రీ ఉంది ఇప్పుడు మధ్యాహ్నము ఒంటి గంట కాడ. మామూలుగా చేతులు ఉత్త చేతులు కన్నా బయట పెడితే బాగా మంట తీయేస్తాయి. ఇంతకుముందు ఈ మాటికి వెళ్ళినప్పుడు ఈ గ్లౌజులు తీసుకున్నాను కదా, ఇవి ఇలా వేసుకొని బయట చేతులు పెట్టినా కూడా చాలా బాగున్నాయి, చలి ఏం తెలియలేదు. ఇక్కడ బయట ఇలా పార్కింగ్ ప్లేస్ ఉంది. ఇలా పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ పార్క్ చేసి వెళ్తూ ఉంటారు. ఇంకా ఇవన్నీ ఎందుకంటే ఏమన్నా ఇలా ఎత్తు ఎక్కువగా ఉన్నప్పుడు కార్లు పార్క్ చేసింటే అవి కిందకి దొర్లుకొని వెళ్ళిపోకుండా ఇలాంటి వాటిని పెట్టింటారు. వాటిని తీసుకొని ఒకటి చక్రాల కింద పెట్టచ్చు అనమాట. చూడండి, అక్కడ సింబల్ కూడా వేశారు. అలా ఉన్నప్పుడు ఇలాంటి వాటిని వాడుకోవచ్చని. రెండు వారాలు అంటే నాకు కూడా కొత్తగా అనిపిస్తుంది ఈ పక్క అంతా చూడడానికి. ఇంతకుముందు ఇక్కడ వరకే ఉండింది అనమాట ఇది. ఇది మళ్ళీ ఇంత దూరం ఎక్స్టెండ్ చేసినారు చూడండి, బాగా ఎక్స్టెండ్ చేశారు. ఎండాకాలం ఇక్కడ బాగా ఇంకా మనము టెంట్లు తెచ్చుకొని ప్రశాంతంగా కూర్చోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎండాకాలము స్విమ్మింగ్ పూల్ని ఓపెన్ చేస్తారనమాట గవర్నమెంట్ ఫ్రీగా పిల్లలు ఆడుకోవడానికి. చూడండి, ఇంత బయట కూడాను ఇక్కడ వైఫై ఉంది. నేను అక్కడ బస్సు వెళ్తాను కదా, అట్లే వచ్చాను అనమాట. ఈ రెండు కొండల మధ్యలో అలా వచ్చి ఇలా వచ్చి మళ్ళీ తిరుక్కొని ఇలా వెళ్తున్నా. ఇక్కడ ఈ మధ్య కొత్తగా టెన్నిస్ కోర్ట్ని కట్టారు కదా, ఇంకా వచ్చే ప్లేయర్స్కి ఏదో షెల్టర్ని ఇక్కడ క్రియేట్ చేస్తున్నారు కొత్తగా. ఈ ఇల్లు కూడాను తెచ్చిపెట్టినది ఎత్తి కింద ఇంతకుముందు చూపించాను కదా, అలాంటి దాన్ని కట్టారు. దీన్ని మొత్తం ఎత్తుకొచ్చి పెట్టేసినారు. చూడండి, నాలుగు కోట్లు ఉన్నాయి. నాలుగు కోట్లు కూడా మళ్ళీ ఎంపైరింగ్ చేయడానికి ఎంత బాగుందో, పైకి పైకి ఎక్కి కూర్చోవడానికి. ఈ పాలీ హౌస్లో మళ్ళీ ఏదో ఇంకో పంట పెట్టేశారు చూడండి. ఇంతకుముందు ఒకసారి చూపించినప్పుడు ఈ కుంటల్లో ఆ బురద అంతా తీసి బయట వేసినారు కదా, చూడండి నీళ్ళు మళ్ళీ బాగా వచ్చేసినాయి. నీళ్ళు బాగా ప్యూర్గా ఉన్నాయి. అంతేకాకుండా ఆ బాతులు కూడా చాలా బాగా ఆడుకుంటున్నాయి నీళ్ళల్లో. ఇక్కడ ముల్లంగి ఆకులను వేల తీసినారు కదా, వాటికి మళ్ళీ చేతులు తగలకుండా దానిపైన నల్ల కవర్ని కప్పారు. ఈ పక్క దానికైతే కవర్ బయట వచ్చేసింది, ఆ పక్కంగా చాలా ఉన్నాయి. వచ్చేసాను మా పొలం దగ్గరికి, ఎవరు లేరు. లోపలికి వెళ్తున్నా. ఈ రూమ్ చూడండి ఎన్ని ఉన్నాయో. రేపు సంవత్సరానికి ముందుగా అన్ని బల్క్గా కొని తెచ్చి పెట్టుకునేసినారు. ఇంకా ఈ బండ్లను కూడా ఈ పక్క తెచ్చి పెట్టినారు. ఎవరు లేరు. నేనే డోర్ ఓపెన్ చేస్తే ఎంత వెలుగు వచ్చిందో. టైం మధ్యాహ్నము ఒకటిన్నర అవుతుంది ఇప్పుడు.
గాలి కూడా ఎక్కువగా ఉంది. చలి ఉంటే ఎటో తట్టుకోవచ్చు, గాలి ఉందనుకోండి ఆ చలి ఇంకా ఎక్కువైపోతుంది. చూడాలా ఈ తెల్లగడ్డల మొక్కలు ఎలా ఉన్నాయో. ఫస్ట్ బయట చూద్దాం ఎట్టున్నాయో. ఎంత కలర్ మారిపోయినాయి చూడండి. ఇంకా లోపల ఉన్నా కూడా అట్లే కనబడుతున్నాయి చూడండి. లోపల కలర్ తేనెటీగలు వస్తున్నాయి మొగానికి కలిసేదానికి. పచ్చగానే ఉన్నాయి చూడండి. బయట వాటితో పోలిస్తే లోపల ఉండేటివి బాగానే ఉన్నాయి. ఇక్కడ దెబ్బ మాదిరి ఉంది కదా, నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. ఇక్కడ క్యాబేజ్ని, నాబా క్యాబేజ్ని లోపల పూడ్చి పెట్టేసినారు. మా ఓనర్ వాళ్ళు మళ్ళీ వచ్చి ఎప్పుడు తీసుకునేట్లు లేరు, అవి అలాగే ఉన్నాయి. మేబీ ఇంకా వింటర్ చాలా ఉంది కాబట్టి మార్చి వరకు ఎప్పుడో ఒకసారి వచ్చి తీసుకుపోతారేమో. ఇక్కడ ఇంకొక పెద్ద దెబ్బ కనబడుతుంది, పెద్దది. దీని కింద కూడా నాపా క్యాబేజ్ ఉన్నాయి. మొత్తం వేసి కప్పేసినారు భూమి లోపల. రిఫ్రిజిరేటర్ లోపలే ఉంటుంది అనమాట. ఒక క్యాబేజ్ కూడా కుళ్ళిపోవు, బాగుంటాయి. నేను ఇంతకుముందు ఒకసారి చూపించాను మీకు అవి ఎలా ఉన్నాయో. భూమిలో నుంచి తొగిన తర్వాత అక్కడ దొగాను, అక్కడ దొగిందనమాట బాబు. అప్పుడు లోపలికి వచ్చి కూర్చొని కాఫీ పెట్టుకున్నా. చూడండి ఎలా ఉందో, భలే ఉంది కదా. ఎవరు లేరు, ఒకరినే కూర్చోన్నా, ప్రశాంతంగా ఉంది. పొలం దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి బయలుదేరేస్తున్నా. చూడండి తాత ఈ చలిలో కూడా వాకింగ్ చేస్తున్నాడు. బాగా జర్కిన్ అన్నీ వేసుకొని, గ్లౌలు వేసుకొని చలికి నడుస్తున్నారు. అలా ఒక్కరే కదా, చాలామంది ఇలా చలిలో మధ్యాహ్నం పూట వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పాలీ హౌసుల్లో మొక్కలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. బయట ఇవే చెట్లు కన్నా పెంచాలంటే కష్టము, బొగ్గు అయిపోతాయి. చూడండి ఇక్కడ పక్కన వంకాయ చెట్టు ఎట్లయిపోయిందో గాలికి. అదే పాలీ హౌస్లో అయితే ప్రశాంతంగా పచ్చగా పెరుగుతున్నాయి. ఇంకా కొన్నిటికైతే ఈ విధంగా క్లోజ్ కూడా చేసేసారు, ఇంకా చల్లగాలి అసలు తగలకుండా.
ఇది మిరప చెట్టు. ఆటి నుంచి పైపులో కొన్ని నీళ్ళు వస్తున్నాయి, అవన్నీ గడ్డ కట్టేసినాయి. ఈ కాలువలో కూడా నీళ్ళు అన్నీ గడ్డ కట్టేసినాయి. అక్కడ స్కూటర్లో ఎవరు వస్తున్నారంటే నేను లాస్ట్ ఇయర్ పొలం చేసినటువంటి ల్యాండ్ ఓనర్ తాత. అన్నయ్య. నేను లాస్ట్ ఇయర్ కూరగాయలు పెంచుకుంటాను ఇది అక్కడే అనమాట. తాత ఇప్పుడు అక్కడి నుంచినే ఇంటికి పోతున్నాడు. మొన్న స్నో పడింది కదా, అప్పుడు జారుతుందేమో చెప్పి ఇక్కడ దారిలో ఉప్పు చూడండి ఎట్లా చల్లినారా. ఇలా కొద్దిసేపు అలా పొలం దగ్గర పోయి తిరుక్కొని వచ్చినామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. బట్ చలి ఒకటే అనమాట, కొద్దిగా మనల్ని పోనీకుండా చేస్తుంది. కానీ పోవాలనుకుంటే పోయి వచ్చేయచ్చు. సైకిల్ కూడా వెళ్ళొచ్చు. సైకిల్లో వెళ్తే చేతులు బాగా చల్లగా అయిపోతున్నాయి, అంటే ఎక్కువ గాలి చేతులకి గట్టిగా కొట్టడం వల్ల. బట్ నడుచుకొని వెళ్తే బాగానే ఉంది. బట్ నడుచుకొని వెళ్తే టైం ఎక్కువ తీసుకుంటుంది. అయినా కూడా ఒకసారి అట్లా వెళ్ళొచ్చాను అనమాట చాలా రోజుల తర్వాత, సుమారుగా రెండు వారాల తర్వాత. ఇంకా ఇంటికి వెళ్తున్నానా, అక్కడ మీకు ఒక అతను కనబడతా చూడండి, నాకు తెలిసిన కొరియన్ అతను. అతనికి ఫోన్ చేసా ఇప్పుడే, అతని నెంబర్ ఉంది నా దగ్గర. ఈ చలిలో అక్కడికి వచ్చావని అడిగి అడిగాను, అవును అన్నాడు. ఏదో నల్ల కవర్ వేస్తున్నాడు, రా అని చెప్పాడు. పొలం దగ్గరికి వెళ్తున్నా. ఆ ఓనర్ లేడంట, అతను ఉంటే కొద్దిగా రాని అని చెప్తుండే చెప్తుండేవాడు అప్పుడప్పుడు. ఎవరు లేరు రా అన్నాడు, వెళ్తున్నా. మామూలుగా అయితే నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలా, ఇప్పుడు మళ్ళీ కిందకి దిగి ఇప్పుడు నేను అక్కడికి వెళ్తాను. ఇంతకుముందు చాలాసార్లు ఎండాకాలము ఈ దారిలో చాలా పులిచింతాకు చూపించాను, ఇక్కడే సుమారుగా ఉండేది. ఇప్పుడు చలికాలం ఎట్టుందో చూడండి ఇక్కడ. నేను సడన్గా సౌండ్ చూసి భయపడిపోయినా, కుక్కలు మరిగే సౌండ్ రికార్డ్ చేసి అక్కడ అది పెట్టారు. నేను భయపడిపోయినాను, ఏంటన్నా నాయనా ఇదని. ఈ పక్కంతా ఈ కొండలో నీళ్ళు ఊరి చిన్న చలం మాదిరిగా ఉండేది. ముందు చూడండి అక్కడ నీళ్ళు ఉన్నాయి. ఈ నీళ్ళు కూడా ఒకసారి నేను అతనికి తీసుకుపోయి ఇచ్చాను అనమాట మొక్కలకి పోయడానికి. మా పొలంలో మాదిరిగా ఇక్కడ అతనికి నీళ్ళు లేవన్నమాట, బోర్ లేదు. వర్షం పడిన నీళ్ళు ఇలా చిన్న కుంటలో నీళ్ళే తీసుకుపోయి ఆ మొక్కలకి పోసుకోవాలా. చూడండి ఇక్కడ కుక్కలు ఎన్ని ఉన్నాయో పొలంలో ఉండేటివి.
ఉన్నాడు లోపల. Good afternoon. ఇక్కడైతే భలే పెట్టినారు చూడండి ఈ పైపు. ఇక్కడ స్టవ్ ఉంది, దీంట్లో మంట పెట్టి ఏదైనా కాల్చుకొని తినొచ్చు, ఏదైనా వంట కూడా చేసుకోవచ్చు. పొగ్గొట్టమ్మ పైకి పెట్టినారు, రా అంటున్నాడు ఇక్కడికి. ఇలాంటి దాన్ని దాన్ని లాక్కొని వస్తారు. అంటే ఏదైనా పెట్టుకొని బ్యాగ్ మీద నాపా క్యాబేజ్ ఏదో మిగిలిపోయినవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాడు. ఐస్ బాక్స్ ఒకటి ఉంది, ఏదో కవర్ వేస్తామండి ఇప్పుడు, ఎందుకో తెలియదు. నే నే ఓకే, కాఫీ కాఫీ ఇస్తా అంటున్నాడు. నేను ఇంతకుముందే మా పొలంలో తాగాను కదా. ఓకే ఓకే, చోకం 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 చోకం.
조금만. I am Korean teacher.
నే నే నే
You are English teacher. 어디? 어, 어, here. Okay, okay. 음.
నే నే నే
Come here. 배추가 영어로 뭐죠? 배추.
బేచు బేచు.
야. 응.
వీళ్ళు కూడా భూమిలో పాతి పెట్టేస్తున్నారు. అన్నీ అసయో
인사하셔. 가천대학교 교수야.
నే అన్నీ అసయో.
딱 봐, face 얼굴이 너무 멋있어. 악수 한번 하셔. 네? 빨리 하셔. 그거 몽크야, 그걸. 이렇게
లోపల పూడ్చిపెట్టున్నారు నాపా క్యాబేజ్ని. ఇప్పుడంతా మొత్తము తీస్తారేమో.
밥상을 차려 줘야 돼. 먹지도 못해.
చేతులు చల్లగా అయిపోతున్నాయి, గ్లోవ్లు వేసుకోలేదు. కెమెరా Of చేసి మళ్ళీ గ్లోవ్లు వేసుకుంటా.
Help. 아동, help me. You, younger, younger brother.
నేను యంగర్ అంటున్నాడు, హెల్ప్ చేయ అంటున్నాడు. ఇంకా దీన్ని తొగల, ఇక్కడ ఎక్కడ ఉందో ఏమో.
우선은 아줌마. 안 좋아해?
예, 앉아도 돼.
아줌마는?
ఇక్కడ ఏమో ఉన్నాయి, అదే నాపా క్యాబేజ్ రాడిష్ ఉందన్నాడు. తవ్వుతున్నాము, వాటి తోలు తప్ప గడ్డలు కనపడలేదు.
어. Here.
Yeah,
Here. Here. Why? 없어.
you said that side, you said that side.
Here. Here, here.
నేనే సారీ.
어, 아줌, 아줌마 주지 마. 아줌마.
아니면 앉아도 돼. 그 있어야 주지.
아줌마 주지 마.
줄 게 있어야.
아줌마, 이거 쳐다봐.
응?
Slow.
뭐 있어?
Slow, slow. 오케이? 아, 너무 많이. 그냥. 잠깐만.
아, <laughs> 무 나왔다.
దొరికింది ఒకటి ముల్లంగి.
<laughs>
Here.
దూగే సేగే నేగే
한국말 잘해.
또, 또 있다, 또 있어.
One, two, three.
దాసోట్ యోసోట్
저, 저, 또 있어, 또.
아이고, 시원해. 허리 아파. Old man say, 허리 아파.
అయ్యే పొలి పొలి.
욕해봐. 빨리빨리. 욕, 욕으로. 개새끼. Dog baby.
చూడండి ఆ మూల దాచిపెట్టినాడు. మేము ఇంతసేపు పక్క దొరికినాము.
뭐 이렇게 많이 타네.
고추는.
సుమారుగా పెట్టినాడు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అప్పుడు ఎప్పుడో భూమిలో పాతి పెట్టేస్తే
음, 그래? 두, 여섯 개? 없어, 이제?
నేను అక్కడి నుంచి ఫోన్ చేశాను, అట్లా పోతా ఉంటే రమ్మన్నాడు, వచ్చాను. Wow very good.
아이고, difficult 하. Difficult 하.
హంగే దూగే సేగే నేగే దాసోట్ దాసోట్.
아줌마 뭐, 시, 시계, 저 한국말로 해, 한국말로. 아줌마 알아듣게. 아줌마 알아듣게, 한국말로. 아이고, 씨. 아줌마, 내가 얼...
ఇంకా నన్ను కూడా ఓ తీసుకుపో, చాలా బాగుంటున్నారు.
One, 오케이?
ఓకే పొంతు ఇస్తాయో పొంగుతూ పొంగుతూ
네? 봉투 줄게요.
చేతులు గ్లౌ వేసుకుని దానికి ఇంతసేపు బాగా మంట పెట్టేస్తున్నాయి. ఇక్కడ చూడండి ఇంట్లో మనము బొంతలు ఉంటాయి కదా,
Think 상추, very help health. Okay, 어리를 you you like always 어리를. Okay, cut you you help cut. Open the open the door.
సంచు చిగు
Open pinion. Open pinion.
వినిల్. Okay ఈ కవర్ కింద లెట్యూస్ ఆకులు ఉన్నాయి, ఇవి కూడా తీసుకోమంటున్నాడు. ప్రస్తుతానికి ఏం అవసరం లేదు. ఈ గడ్డి అయితే భలే పెరుగుతుంది ఇక్కడ, ఈ చలి కూడా తట్టుకొని. ఈ పక్కంతా తెల్లగడ్డలో పెట్టేశాడు, వాటిపైన మొత్తం కవర్లు వేసాడు. ఇక్కడ పెద్ద బొంత వేసాడు చూడండి, దీని కింద కూడా ఏదో ఉంటుంది. ఈ పక్కంతా తెల్లగడ్డల మొలకలే వీటి కిందంతా. యాక్చువల్గా ఈ మ్యాట్లు ఏమంటే అక్కడ ఒక చిన్న ప్లగ్ కనబడుతుంది, అదేమంటే ఎలక్ట్రిక్ మ్యాట్లు అనమాట. ఇంట్లో మనము కరెంట్ కనెక్ట్ చేస్తే ఈ మ్యాట్ హీట్ అయిపోతుంది, చలికాలం బాగుంటుంది అనమాట వీటి మీద పడుకున్నప్పుడు. ఇంకా ఈ బ్యాగ్ ఇచ్చాడు వాటిని తీసుకుపోయినట్టుగా, కానీ మనకు ఒకటే అవసరం కదా, ఇన్ని అవసరం, ఇంత పెద్ద అవసరం లే. బాగా మాట్లాడిస్తాడు, ఉన్నవన్నీ ఏదన్నా ఇస్తాడనమాట, తీసుకుపో తీసుకుపో అని. వాటికి మట్టి ఎక్కువ ఉంది, అయినా ఏం చేయలేము, ఇట్లా వేసుకోవాల్సిందే. గ్లౌజులు ఇప్పుడే బాగా మట్టి అయిపోయినాయి చూడండి.
You have become
ఇంకా కొద్దిగా పైకి వెళ్తున్నాము ఇక్కడికి. ఎందుకు అంటే ఇక్కడ ఒక ఊయలు ఉంది. ఇది ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల ముందు కూడా నేను ఇక్కడ ఒకసారి వచ్చి ఊయల ఊగాను అనమాట. అతనే నన్ను తీసుకొచ్చినాడు ఒకసారి. అక్కడ చూడండి చెట్టుకి అతను పైకి వచ్చాడు ఆ దారిలో.
okay.
చొంచనే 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 చొంచనే
Slow and slow, slow and slow.
Slow.
Very interesting. Very
భలే ఉంది కదా.
good.
ఇది వీళ్ళ ఫామ్ కాదనమాట, పక్కన వాళ్ళది.
Uh, you have twenty minute time.
Okay,
Cup of coffee over there. Medicine. I will buy coffee. Okay? Okay. twenty minutes.
twenty minutes
Yeah.
twenty minutes time ఉందా నీకు? అక్కడ కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగుదాం అంటున్నాడు. అక్కడ
Hurry up, hurry up, hurry up.
Fast ఫాస్ట్గా అంటున్నాడు. ఇలా ఏమన్నా ఉంటే అలా దాంట్లో వేసుకునేస్తారు అనమాట, ఈజీగా లాక్కుని వెళ్ళిపోతారు మోయకుండా. కాఫీకి వెళ్దామని చెప్పాడు కదా, నేను వద్దు అని చెప్పాను చలి ఎక్కువగా ఉంటే. కాబట్టి ఇక్కడ నుంచి నేను మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాను. Okay okay.